Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు ఏమని అంటే, ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా అప్పుడప్పుడు పొత్తి కడుపులో నొప్పి వస్తుందక్క, ఎందుకు, ఏమైనా ప్రమాదం ఉంటుందా అనేసి. మరికొంతమందికి రెండో త్రైమాసికం పడినప్పుడు పొత్తి కడుపులో నొప్పి వస్తుందని, మరికొంతమందికి మూడో త్రైమాసికం పడినాక కడుపులో నొప్పి వస్తుందని, పొత్తి కడుపులో నొప్పి వస్తుందని అడుగుతూ ఉన్నారన్నమాట. సో ఇది దేనికి సంకేతం, దీనివల్ల ఏమైనా కడుపులో బిడ్డకి ప్రమాదం ఉంటుందా, నొప్పి రావడానికి కారణాలు ఏంటి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే అసలు పొత్తి కడుపులో నొప్పి ఎందుకు వస్తుంది, ఇలా రావడం వల్ల కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందా, ఇలాంటి సందేహం అయితే వస్తూ ఉంటుంది గర్భవతులకి. అసలు పొత్తి కడుపులో నొప్పి ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ పొత్తి కడుపులో నొప్పి రావడానికి కూడా చాలా రకాల కారణాలు అయితే ఉన్నాయి. సో ఒక్కొక్క కారణం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి రౌండ్ లిగ్మెంట్ నొప్పి. అంటే ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పుడు మన గర్భాశయం ఒక బేబీని మోయాలి కాబట్టి, 9 నెలలు మన బేబీ అందులో ఉండాలి కాబట్టి, సో గర్భాశయం విస్తరిస్తున్నప్పుడు ఈ నొప్పి అయితే వస్తూ ఉంటుంది. కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారన్నమాట, సో మాకు 6 వారాలక్క, 7 వారాలక్క, సో పొత్తి కడుపులో నొప్పి వస్తుంది, ఏమైనా ప్రమాదం ఉంటుందా, సో అబార్షన్ అవుతుందా, ప్రెగ్నెన్సీ ఆగదా అని అడుగుతూ ఉంటారన్నమాట. సో ఈ మొదటి 3 నెలలు పొత్తి కడుపు నొప్పి రావడానికి కారణం ఈ రౌండ్ లిగ్మెంట్ నొప్పి అన్నమాట. సో మజిల్స్ అనేవి విస్తరిస్తున్నప్పుడు మనకి ఈ నొప్పి అయితే వస్తూ ఉంటుంది. సో కొంతమందికి బ్యాక్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది అన్నమాట. సో మీరు దీనివల్ల ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో మరికొంతమందికి మూడవ త్రైమాసికం పడినాక కూడా నొప్పి వస్తూ ఉంటుంది అనమాట. సో వీటిని ఏమంటారంటే బ్రాక్టన్ హిక్స్ అన్నమాట. అంటే చలి నొప్పులు అని చెప్తూ ఉంటాం. సో చలి నొప్పులు ఏంటి అని అంటే, సో మనకి ఇది కూడా సో డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటే సో ఇవి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇవి ఏంటంటే ఫాల్స్ పెయిన్స్ అని కూడా చెప్తూ ఉంటాం అన్నమాట. సో ఇది కూడా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇది డెలివరీ పెయిన్ అయితే కదా, చాలామంది ఇది డెలివరీ పెయిన్ ఏమో అని కంగారు పడిపోతూ ఉంటారు. సో అంటే డెలివరీ పెయిన్ లాగే వస్తుంది. సో బట్ ఏంటంటే ఒకవేళ ఇది డెలివరీ పెయిన్ అయ్యే ఉంటే తగ్గదు, ఒక్కొక్క నిమిషం గడుస్తూ గంటలు గడుస్తూ ఉంటే ఆ నొప్పి అనేది పెరుగుతూ ఉంది. ఒకవేళ ఈ ఫాల్స్ పెయిన్స్, ఈ చలి నొప్పులు అయితే మట్టికి తగ్గిపోతుంది అన్నమాట. సో మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కువగా 8 నెలల చివరిలో లేదా 9 నెలలు పడినాక ఇలా జరుగుతూ ఉంటుంది. సో మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. నొప్పి మోతాదు అనేది ఎలా ఉందో తెలుసుకొని హాస్పిటల్లో చూపించుకోండి. ఇంకా కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. సో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా పొత్తి కడుపులో నొప్పి అయితే వస్తూ ఉంటుంది. సో సెకండ్ ట్రైమిస్టర్లో జీర్ణాశయానికి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా పొత్తి కడుపులో నొప్పి వస్తుంది. అంటే మలబద్ధకం కానీ, అంటే మనకి చాలామందికి కాన్సెప్షన్ ఉంటుందన్నమాట. సో అట్లాంటి టైంలో కూడా పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. గ్యాస్ లేదా ఫుడ్ అనేది సరిగ్గా డైజెషన్ కాకపోవడం, అలాగే మనకి ప్రెగ్నెన్సీ టైంలో యూరిన్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సో యూరినరీ ట్రాక్స్ ఇన్ఫెక్షన్స్ అంటే మూత్రనాళాల్లో ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. సో మీకు ఈ నొప్పి అనేది చాలా సివియర్గా వస్తుంది అని అంటే మటుకి ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా వెంటనే మీరు హాస్పిటల్ అయితే వెళ్ళాలి, ఛాన్స్ తీసుకోకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎక్టోపిక్స్ ప్రెగ్నెన్సీ. అంటే ఇది ఎప్పుడు జరుగుతుంది, ఈ నొప్పి ఎప్పుడు వస్తుంది అంటే సో మనకి ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో ఈ పెయిన్ అయితే వస్తుంటుందన్నమాట. సో ఎక్టోపిక్స్ ప్రెగ్నెన్సీ ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫలదీకరణం చేయబడిన గుడ్డు గర్భాశయం వెలుపల సాధారణంగా ఫెలోపియన్ ట్యూబ్లో అమర్చినప్పుడు అది కడుపు నొప్పికి కలిగిస్తుంది అనమాట. సో ఇంకొంతమందికి ఒకవేళ గర్భస్రావం అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పటికీ కూడా, అబోర్షన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పటికీ కూడా సో ఈ పొత్తి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది అన్నమాట. ఇక 37 వారాల తర్వాత ఎందుకు వస్తుంది ఈ నొప్పి అంటే, ఒకవేళ మీకు 37 వారాల తర్వాత మీకు ఈ పెయిన్ కనుక వచ్చిందంటే ఇది ముందస్తు ప్రసవానికి సంకేతం అన్నమాట. బాగా సివియర్గా వస్తుందంటే మాత్రం మీరు వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇక ఇంకో కారణం వల్ల కూడా పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. అదేంటంటే ప్లజెంటల్ అబ్రప్షన్స్. అంటే సో ప్లజెంటా గర్భాశయ గోడ నుండి అకాలంగా విడిపోయినప్పుడు కడుపు నొప్పి మరియు రక్తస్రావం కలిగిస్తుంది అన్నమాట. సో ఇది సివియర్గా వస్తుంది పెయిన్ అయితే. సో అందుకనే మీరు ఖచ్చితంగా వెంటనే హాస్పిటల్ అయితే సంప్రదించాలి. సో మనకి ఇలా సివియర్గా పెయిన్ వస్తుంది సెకండ్ ట్రైమిస్టర్ ఇలా అనుకున్నప్పుడు వెంటనే మనము హాస్పిటల్కి అయితే సంప్రదించాలి. ఇక ఇంకొక కారణం వల్ల కూడా వస్తూ ఉంటుంది ప్రీ ఎక్లాంప్సియా. ఇది ఎక్కువగా బీపీ, మూత్రపిండాల వంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా ఇట్లా వస్తూ ఉంటుంది. అలా పిత్తాశయ సమస్యలు, సో పిత్తాశయ సమస్యలు ఉన్నా కూడా పొత్తి కడుపులో నొప్పి అయితే వస్తూ ఉంటుంది అన్నమాట. సో గర్భిణీ స్త్రీలు పిత్తాశయ సమస్యలకు ఎక్కువగా గురవుతూ ఉంటారు. సో పిత్తాశయ రాళ్ళు కడుపు నొప్పికి కారణం కూడా కావచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా అసలు ప్రెగ్నెన్సీ టైంలో ఎందుకు పొత్తి కడుపులో నొప్పి అనేది వస్తుంది, సో మనము ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, సో ఎప్పుడు లైట్గా తీసుకోవాలి, సో ఇలాంటి కారణాల వల్ల మనకి పొత్తి కడుపు నొప్పి అయితే వస్తుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.